खत्म करो जल्दी पटेल.
ट्वेंटी है, ट्वेंटी है मेंबर्स, ट्वेंटी मेंबर्स है। इलियास भाई मिला के इक्कीस।
దయచేసి కూర్చోండి, నేను చెప్తాను. కావాలంటే బాబు అంతా వీడియో ఇక దగ్గరికి పోయింది. మీరు మీరు లేవద్దండి, కూర్చోండి.
శ్రీమతి షహజాది బేగం గారు, శ్రీ ఎండి ఇలియాజ్ షరీఫ్ గారు, శ్రీ పట్లూరి నాగరాజు గారు, శ్రీ ఆకుల శివకుమార్ గారు, శ్రీమతి రేష్మ గారు, శ్రీ నేనావత్ శ్రీనివాస్ గారు, శ్రీ కంది ఇంద్రమోహన్ గౌడ్ గారు, శ్రీమతి ముంతాజ్ బేగం గారు.
సంబంధించిన ఫామ్ వన్ నోటీస్ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. తర్వాత జిల్లా కలెక్టర్ గారు సంగారెడ్డి డివిజన్ ఆర్డీఓ అయిన నేను నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు అంటే తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి పదకొండు గంటలకు సదాశివపేట్ మున్సిపల్ ఆఫీసులో సమావేశ మందిరంలో ఏర్పాటు చేయమని ఆదేశించడం జరిగింది. దానికి అనుసరించి అందరి సభ్యులకు, అందరు వార్డ్ మెంబర్స్ కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఈరోజు సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఇరవై రెండు మంది వార్డు సభ్యులు హాజరైనారు. మొత్తం ఇక్కడ ఇరవై ఆరు మంది వార్డు సభ్యులు ఉన్నారు. సమావేశానికి కావాల్సిన కోరం టూ బై థర్డ్ పద్దెనిమిది సభ్యులు మాత్రమే. ఇరవై రెండు మంది హాజరైనారు కాబట్టి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అవిశ్వాస తీర్మానం పైన ఎటువంటి చర్చ లేకుండా ఓటింగుకు తీసుకోవడం జరిగింది. అందులో ఇరవై రెండు మంది సభ్యులు హ్యాండ్స్ రేజ్ చేయడం ద్వారా అవిశ్వాసానికి అనుకూలంగా తమ ఓటును వినియోగించుకున్నారు. మొత్తం హాజరైన సభ్యులందరూ కూడా అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుత పిల్లోడి జయమ్మ చైర్మన్ మున్సిపల్ మున్సిపాలిటీ సదాశివపేట వారిపై ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ప్రకటిస్తున్నాం. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, పై అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. వారి యొక్క ఆదేశానుసారం తదుపరి ప్రక్రియ కొనసాగుతుంది. Thank you very much.
Sir, ఆ విషయానికి సంబంధించి ఏమైనా కారణాలు ఏమైనా చెప్పారా సార్?
దీనిలో కారణాల మీద చర్య చర్చ అటువంటిది ఏమి ఉండదు. అవి ఏం మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, మెన్షన్ చేయలేదు కూడా.
అంటే మున్సిపల్ చట్ట ప్రకారం నిర్దేశించిన ఆదేశాలను
మున్సిపల్ చట్ట ప్రకారమే ప్రాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అవిశ్వాస తీర్మానం మీటింగ్లో ఎటువంటి చర్చ జరగదు.
సార్.